Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ క్యాబినెట్ భేటీ అయితే తేదీ అయితే మారిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా ఏపీ క్యాబినెట్ భేటీ అయితే తేదీ అయితే మారిందండి. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం తేదీ అయితే మారిపోయిందండి. ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగాల్సినటువంటి క్యాబినెట్ సమావేశాన్ని ఇరవై ఎనిమిదవ తేదీకైతే వాయిదా అయితే వేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. ఇక వెలగపూడి సచివాలయంలోని మొదటి బ్లాక్లో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఆ రోజు ఉదయం పదకొండు గంటలకైతే సమావేశం జరుగుతుందని అయితే తెలపడం జరిగింది. ఇక ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటల్లోగా ప్రతిపాదనలు పంపాలని అన్ని ప్రభుత్వ శాఖలకు కూడా సిఎస్ కార్యాలయం అయితే ఆదేశించిందండి. ఈ యొక్క సమావేశంలో పలు అంశాలపై అయితే క్యాబినెట్ అయితే చర్చించనుందండి. దీనికి సంబంధించి ప్రభుత్వం యొక్క ఉత్తర్వులను కూడా మీరైతే గమనించవచ్చు. పదహారో తేదీ అయితే ఈ యొక్క ఉత్తర్వులను అయితే జారీ చేయడం జరిగిందండి. ఇదొక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క క్యాబినెట్ భేటీలో ఉద్యోగులకు సంబంధించి అయితే గుడ్ న్యూస్లు అయితే ఉండబోతున్నట్టు సమాచారం అండి. ఉద్యోగులకి ఖచ్చితంగా పిఆర్సీకి సంబంధించి, అదేవిధంగా ఐఆర్ ప్రకటనకు సంబంధించి, పెండింగ్ డిఏలకు సంబంధించిన ఈ మూడు అంశాలకు చర్చ అయితే ఏపీ ప్రభుత్వం అయితే చేయబోతున్నట్టు సమాచారం అండి. అయితే ఖచ్చితంగా ఐఆర్ ప్రకటన ముప్పై పర్సెంట్ అయితే ఉండాలని అయితే ఏపీ ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారు. త్వరలోనే డిఏలు కూడా విడుదల చేయాలని, పన్నెండవ పిఆర్సీకి చైర్మన్ అయితే నియమించాలని చెప్పి ఉద్యోగులు అయితే భావి అంటే కోరుకుంటున్నారు ప్రభుత్వం. మరి ఈ మూడు అంశాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి కూడా ఉద్యోగులకైతే ఈ యొక్క క్యాబినెట్ భేటీలో అయితే గుడ్ న్యూస్ అయితే రానుందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.